ఆల్మోస్ట్ మీ సైడ్ ఎవరెవరు నించుర్రే?
అంత ఐడియా లేదు. ముందైతే అంతా అన్నోన్ పర్సన్ ఇప్పుడిప్పుడు సీ వచ్చిన సీన్లోకి వచ్చిన వాళ్ళే ఉన్నారు కానీ రెగ్యులర్ మనుషులు అయితే లేరు. ముఖ పరిచయమే అంతే. మంచిగా మనకు తెలిసిన వాళ్ళు అనేది ఎవరు లేరు.
సో బీఆర్ఎస్ నుంచి రాగిడి లక్ష్మారెడ్డి లోకల్ అంటుండు.
లోకలే కానీ ఎవరు గుర్తుపట్టరు. ఏం మంచి చేసింది లేదు. ఇంకా అసలు నాకే తెలియదు.
ఇంతకు ముందు సిట్టింగ్ సిట్టింగ్ ఎంపీ రేవంత్ రెడ్డి ఉండే, మీలో వస్తుండనా తిరుగుతుండనా మీతోటి? మీ మీ సమస్యలు ఎప్పుడన్నా పరిష్కరించిండా?
రేవంత్ రెడ్డి అంటే కాంగ్రెస్ లీడర్ అని తెలుసు మాకు. ముందు నుంచి మన మల్కాజీ నుంచే పెరిగి గెలిచిండు కదా.
మీకు మీకు పిలిచినప్పుడు మీ సమస్యల పరిష్కార దిశగా ఆయన పనిచేసిండా? మరి అప్పుడు ఎంచుకున్నారు కదా లాస్ట్ టైం,
అప్పుడు ఎంచుకున్నాము. అప్పుడంటే అంత అంత రాలేదు. ఇప్పుడు సీఎం అయినప్పటి నుంచి కొంచెం వాళ్ళ వరాలు ఇచ్చినట్టుగా ఇచ్చేసిండ్రు. ఇప్పుడు అది నెరవేరుస్తున్నా అంటే ఒకటి ఒకటి నెరవేర్చింది, ఇక మిగతా చేయలేదు.
ఏదో ఒకటి చేసిండు.
అది బస్ ఫ్రీ ఒకటి పెట్టిండు.
బస్ ఫ్రీ తోటి ఆటోలోకి నడుస్తుందా మరి?
ఇక దాని ఏం లేదు, ఆటోలోకి ఏం నడుస్తలేదు. దాంతే కొంచెం ప్రాబ్లం. అది ఒక్కటి పెట్టకుండా ఉంటే కాంగ్రెస్ బాగుంటుండే. ఇప్పుడు ఎవరు దీన పరిస్థితులు లేరు, అందరికి మంచి మంచి పొజిషన్లే ఉన్నారు. అంత అధివారం కూడా తెలంగాణలో లేదు. సో ఆఫ్ రేట్ అయినా పెట్టేది, వచ్చే ఇన్కమ్ గవర్నమెంట్కి వచ్చే ఇన్కమ్ ఆపేసి ఫ్రీ పెట్టేస్తే ముందుకు ఎట్లా ప్రజాపాలన ఎట్లా నడుస్తుంది చెప్పండి. ఇప్పుడు ఏదైనా రూపంలో రేషన్ కార్డు రేషన్లో తక్కువ ఇచ్చేది ఉండే, సన్న బియ్యం ఇచ్చేది ఉండే.
ఈ ఫ్రీ బస్సు పెట్టినాక ఆటోలలో చాలా మంది చనిపోయిండ్రని విన్నా, నిజమా అన్న?
నిజమేమ్మా, చాలామంది మాకంటే ఇప్పుడు బయట రోడ్ల మీద దందాలు లేవు, ఏం లేవు.
ఎందుకట్లా?
మాకంటే స్కూల్ ఉంది కాబట్టి ఎట్లనో గట్టేసుకుంటూ తీసుకొస్తాం. బయట రోడ్డు మీద బతికే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇది ట్వంటీ పర్సెంటే స్కూల్ పైన డిపెండ్, ఎయిటీ పర్సెంట్ రోడ్డు మీద బతికేటోళ్ళు ఉన్నారు. అలా రోడ్డున పడ్డారు.
వాళ్ళందరూ రోడ్డున పడ్డరా?
రోడ్డున పడ్డాయింది, ఆత్మహత్యలు కూడా అయిపోయినాయి.
కాంగ్రెస్ పరిపాలనలో కాంగ్రెస్ పరిపాలనలో కంప్లీట్గా ఆటోలోనే రోడ్డు ఎక్కిరంటారు, నిజమేనా?
అది కరెక్టే. ఇప్పుడు ఏదన్నా సొల్యూషన్ ఇప్పుడు ఆడవాళ్ళు రోడ్ ట్రాన్స్పోర్ట్ మీదనే కదా మా పబ్లిక్ డిపెండ్ అయింది. నువ్వు ఫ్రీ పెట్టినా అంటే నాకు లక్షలు సంపాదించేటోడు ఫ్రీ పోతుండు, పది రూపాయలు సంపాదించేటోడు ఫ్రీ పోతుండు. దాంట్లో ఒరిగేది ఏముంది, అందరికీ నష్టమే కదా. ఇప్పుడు ఒక దృష్టిలో పెట్టుకుని ఒకసారి ఒక పాలన ఒక పరిపాలన పాలించాలంటే ఒక ఒక ఏమంటారు ఒక స్కీమ్ పెట్టాలంటే పది మంది గురించి ఆలోచించాలా, ఎవరికి నష్టం కాకుండా. ఇప్పుడు ఏమైంది, ఒక స్కీమ్ పెట్టినందుకు ఇప్పుడు ఆటోలో రోడ్ ట్రాన్స్పోర్ట్ మీద రోడ్డు వాళ్ళ వచ్చిందా లేదా? ఇప్పుడు అట్లనే వాళ్ళు పెట్టొద్దని చెప్తున్నాను, పెట్టాల్సిందే. కానీ అంత దీన పరిస్థితి లేదు కదా తెలంగాణ. నువ్వు వేరే దాని మీద స్కీమ్ ఫోకస్ చేసేది ఉండే, చదువుల మీద ఫోకస్. ఎంతమంది ఫీజులు కట్టలేక ఎంతమంది ఉన్నాం. ఇప్పుడు నా అట్లాంటి పిల్లలు పిల్లలుగా చదవాలంటే గవర్నమెంట్ స్కూల్లో వాళ్ళ ఫెసిలిటీస్ పెట్టాల్సింది. ఓ ఎవరైనా వచ్చి గవర్నమెంట్ స్కూల్ ఏ తెలంగాణ రాలే, కాంగ్రెస్ రాలే, ఎవరు వచ్చి చూడలే కాబట్టి ఎప్పటికి నేను చిన్నప్పటి నుంచి గవర్నమెంట్ స్కూల్ చూస్తున్నా, అదే పరిస్థితి, అదే విధానం, అదే ఒక బుక్కులు సరిగ్గా లేవు, ఒక బెంచులు సరిగ్గా లేవు. మెయిన్ అదే అనమాట.
ఫ్రీ బస్ తోటి ఒరిగింది ఏం లేదు.
ఫ్రీ బస్సుతో ఒరిగింది ఏం లేదమ్మా. అందరూ పది రూపాయలు పెట్టుకొని పోలేరమ్మా, లక్ష సంపాదిస్తున్నారు.